రైట్.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్వకేట్ సోదరులకు, సోదరిమణులకు అందరికీ నమస్తే. నేను మీ జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. రేపు ముప్పైవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికల్లో న్యాయవాద సోదరులు, సోదరిమణులు ఇవాళ అందరూ రేపు జరిగేటువంటి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మీరు వేసేటువంటి ఓటు సామాజిక న్యాయానికి దోహదపడాలి. మీరు వేసేటువంటి ఓటు రేపు భవిష్యత్ తరాలకు ఒక దిక్సూచిగా నిలబడాలి. మీరు వేసేటువంటి ఓటు ప్రాతినిధ్యం లేనటువంటి సమాజానికి ప్రాతినిధ్యం కల్పించే విధంగా, అదేవిధంగా సామాజిక న్యాయానికి, అంతరాలు లేనటువంటి సమాజానికి, అదేవిధంగా అందరికీ ప్రజాస్వామ్యబద్ధంలో బద్ ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యంలో అన్ని కులాలకు, అన్ని వర్గాలకు అందరికీ సమాన ప్రాతినిధ్యం కల్పించే విధంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నా. ముఖ్యంగా ఇలా ఈ రేపు జరిగేటువంటి మన బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మా మన బీసీ బిడ్డలు ఇలా పోటీలో ఉన్నారు. బీసీ బిడ్డలను దయచేసి ఆదరించండి. బీసీల ఓటు బీసీలకే అనే నినాదంతో ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అదేవిధంగా అగ్రకులాల్లో ఉండేటువంటి ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు ఆలోచించి ఇలా బీసీ బిడ్డలను గెలిపించాల్సిందిగా మీ అందరిని నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీసీల గెలుపు రేపు రాష్ట్ర రాజకీయాలకు మలుపు. మీరు వేసేటువంటి ఓటు రేపు బీసీల భవిష్యత్తుకు పునాది కానుంది. కాబట్టి దయచేసి ఈ మీరు వేసేటువంటి ఓటు ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఉన్నారో ఇలా అందరూ పెద్ద మనసుతో ఆలోచించి న్యాయవాద వృత్తిలో ఉండి ఇలా న్యాయ న్యాయమేదో అన్యాయమేదో, అదేవిధంగా సామాజిక న్యాయమేదో ఆలోచించేటువంటి పెద్దలందరూ ఆలోచించి ఇలా రేపు జరిగేటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బీసీ బిడ్డలకు ఓట్లేసి, అదేవిధంగా బీసీలుతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కూడా ఓట్లేసి గెలిపించి మన ఐక్యతను చాటాలని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.